Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు విద్యార్థులకు సంబంధించి స్కూల్స్ కానివ్వచ్చు, అలాగే కాలేజీలు కానివ్వచ్చు, షాపులు కానివ్వచ్చు, అలాగే మనకి ఏంటంటే ప్రభుత్వ కార్యాలయాలు అనగా ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా అయితే మూసివేయబోతున్నారండి. అయితే ఈ బంద్ ఏ కారణంగా చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వ పాఠశాలల్లో బంద్కు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ అలాగే పీడిఎస్యు లాంటి వామపక్ష విద్యార్థి సంఘాలు అయితే పిలుపునిచ్చాయి. అయితే మనకు వీళ్ళు ఎందుకు పిలుపునిచ్చారు ఇక్కడ చూసుకున్నట్లయితే, ప్రభుత్వ స్కూళ్ళు హాస్టళ్లలో నాణ్యత లేని ఆహారం కారణంగా ఫుడ్ పాయిజన్ లాంటివి ఘటనలు అయితే వెలుగు చూస్తున్నాయని చెప్పేసి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆగ్రహం అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఈ క్షీణించిన క్లిష్టమైన సమస్యలను హైలైట్ చేయడమే ఈ బంద్ లక్ష్యం అని చెప్పేసి తెలిపాయి. వెంటనే విద్యాశాఖకు మంత్రిని నియమించాలని చెప్పేసి కూడా అయితే డిమాండ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు రీసెంట్గా ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే మనకు హాస్టల్లో కానివ్వచ్చు, స్కూల్స్లో కానివ్వచ్చు మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఇలాంటి ఏంటంటే క్షీణించినటువంటి ఆహారాన్ని అయితే వేస్తున్నారు. సో దీని కారణంగానే ఈ విధంగా పిల్లలు రోగాల బారిన పడుతున్నారు అని చెప్పేసి ఫుడ్ పాయిజన్స్ కానివ్వచ్చు. సో ఈ విధంగా అయితే ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి. సో దయచేసి మనకు నాణ్యతమైన అంటే మనకు మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి, అలాగే మనకేంటంటే విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పేసి కూడా అయితే ఈ బంద్లో అయితే రెండు టార్గెట్స్ అయితే పెట్టుకున్నారు. అయితే ఈ బంద్ కారణంగా ఏంటంటే మనకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా తెలి తెలియపరచాలని చెప్పేసి హైలైట్ చేయడమే ఉద్దేశం అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఈ కారణంగా ఏంటంటే మనకు విద్యార్థి సంఘాలు అయితే బంద్కు అయితే పిలుపునిచ్చాయి. సో దీని కారణంగా మనకి ఏంటంటే బస్సులు రాకపోకలు మనకు టయానికి రాకపోవడము, టయానికి మనకు అక్కడి నుంచి కదలకపోవడము, సో ఈ విధంగా ఏంటంటే వీళ్ళు రోడ్లపైన అడ్డి అడ్డగించడము, సో ఈ విధంగా అయితే జరుగుతారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.